కావలి పట్టణంలోని విశ్వశాంతి స్కూల్లో ఆదివారం బి.వి రత్నమ్మ మెమోరియల్ ట్రస్టు ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు ప్రతిభా పోటీలు నిర్వహించారు. గణితం, సైన్స్, సోషల్లో టాలెంట్ టెస్టులు నిర్వహించారు. ఈ సందర్భంగా బి.వి రత్నమ్మ మెమోరియల్ ట్రస్ట్ అధ్యక్షులు ఎన్వి ప్రసాదరావు మాట్లాడుతూ 10వ తరగతి పబ్లిక్ పరీక్షలపై అవగాహన కల్పించే విధంగా టెస్టులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు ఏవి చిరంజీవి, శ్రీకాంత్, అనిల్, నారాయణ, రోహిత్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు, పెద్దలు, ఆత్మీయులు, అనురాగ ప్రియులు, విశ్వశాంతి విద్యా సంస్థల డైరెక్టర్ శ్రీ డివి రమణయ్య గారి సహాయ సహకారములు, వాళ్ళ యొక్క ఉపాధ్యాయ బృందం యొక్క సహాయ సహకారాలతో బివి రత్నమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యములో 10వ తరగతి విద్యార్థులకు town wide mathematics talent test తో పాటు సోషల్ సైన్స్ కూడా ఈ సంవత్సరం ఇంక్లూడ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే జిల్లా వ్యాప్తముగా BV Ratnamma memorial talent test in mathematics, social science లో కూడా నిర్వహించడం జరుగుతున్నది. దీంట్లోనే విజేతలందరికీ కూడా సర్టిఫికేట్స్ కానివ్వండి, రత్నమ్మ గారి మొమెంటోలు కానివ్వండి, అలాగే పిల్లలకు రైటింగ్ ప్యాడ్స్ కానీ వాళ్ళకి ఇచ్చి ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ టెస్ట్లో యొక్క ప్రధాన లక్ష్యాలు పిల్లల్లో ఉండేటువంటి సృజనాత్మక శక్తి కానీ, ఆలోచన విధానము, సమయస్ఫూర్తి, ఏ యొక్క ఆన్సర్ ఎలా రాయాలి, ఏ బిట్టు ఎలా రాయాలి, ఆ టైం మేనేజ్మెంట్ చేసుకొని మంచి ఆలోచనతో చక్కని నిర్ణయం తీసుకొని వాళ్ళు రాయడానికి, పబ్లిక్ పరీక్షలలో ఎక్కువ ఉత్తీర్ణ శాతం పెరగడానికి చక్కని అవగాహన ఏర్పడుతుంది, దోహదపడుతుంది సవినయంగా మనం చేస్తున్నాను.
డీజీపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభ వేదిక డీజీపీ కళ్యాణ మండపం. 1500 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.